హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, అధికార Congress BRS పార్టీని ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. రానున్న పార్లమెంట్, రాజ్యసభ, స్థానిక సంస్థల ఎన్నికలను గెలుచుకునేందుకు వ్యూహాత్మకంగా పావులు కదుపుతోంది. ఈ క్రమంలోనే BRS ను బలహీనం చేయడం పైన దృష్టి సారించింది. BRS పార్టీ నాయకత్వానికి ఊపిరి సలపకుండా అన్ని వైపుల నుంచి అష్టదిగ్బంధనం చేసే స్ట్రాటజీతో ముందుకెళ్తుంది. ప్రస్తుత పరిణామాలు చూస్తే Congress ఆపరేషన్ ఆకర్షణ చేపట్టినట్టు అర్థమవుతుంది. ఇప్పటికే BRS ప్రజాప్రతినిధులు పెద్ద సంఖ్యలో ఆకర్షితులవుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు రాజీనామాల బాట పట్టడంతో ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో గులాబీ అధినాయకత్వం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా అవిశ్వాస తీర్మానాలతో అనేక మున్సిపాలిటీలను కైవసం చేసుకున్న Congress ఎన్నికల నాటికి మరిన్నింటిని వశం చేసుకునే విధంగా ప్రణాళిక రచిస్తోంది. పార్లమెంట్ ఎన్నికల్లో వీలైనన్ని ఎక్కువ స్థానాలు గెలుచుకునేలా వ్యూహరచన చేస్తుంది Congress. ఈ క్రమంలోనే త్వరలోనే తెలంగాణ నుంచి ఖాళీ అయ్యే 3 రాజ్యసభ స్థానాలను దక్కించుకునే ఎత్తుగడ వేస్తోంది. BRS తరపున రాజ్యసభ సభ్యులుగా వదిరాజు రవిచంద్ర, బడుగుల లింగయ్య యాదవ్, జోగినపల్లి సంతోష్ కుమార్ల పదవీ కాలం ఏప్రిల్ 2తో పూర్తి కావడంతో ఆ స్థానాలు భర్తీకి ఈ ఎన్నిక జరుగుతోంది. అయితే ఖాళీ అవుతున్న 3 రాజ్యసభ స్థానాల్లో అసెంబ్లీ ఎమ్మెల్యేల సంఖ్య బలాన్ని బట్టి Congress కు 2, BRS కు 1 స్థానం చొప్పున దక్కే అవకాశం అయితే స్పష్టంగా ఉంది. పలువురు నేతల పోటీకి ఆసక్తి చూపుతుండగా ఎవరికి ఛాన్స్ దక్కుతుందనే చర్చ రెండు పార్టీలోనూ జరుగుతోంది. 2 రాజ్యసభ స్థానాలను ఖచ్చితంగా దక్కించుకోనున్న నేపథ్యంలో Congress పార్టీ ఒక స్థానాన్ని ఢిల్లీ కోటాలో అధిష్టానం చెప్పిన వారికి రిజర్వ్ చేయాలని భావిస్తోంది. అయితే రాజ్యసభ ఎన్నికల్లో విప్పు వర్తించదనే నిబంధనను ఆసరాగా తీసుకుని Congress పార్టీ మూడో అభ్యర్థిని కూడా బరిలో దింపే అవకాశం లేకపోలేదని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఇటీవల కాలంలో పలువురు BRS ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ను కలవడం, లండన్లో ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీతో ముఖ్యమంత్రి భేటీ తదితర పరిణామాలతో Congress పెద్ద స్కెచ్తోనే ఉన్నట్టు కనిపిస్తోంది. BRS పార్టీ మాత్రం మిత్రపక్షం ఎంఐఎం సహకారంతో ఒక సభ్యుణ్ణి సునాయాసంగా గెలిపించుకుంటామనే ధీమా వ్యక్తం చేస్తోంది. రాష్ట్రం నుంచి 7 సభ్యులు రాజ్యసభకు ప్రాతినిధ్యం వహిస్తుండగా అందరూ BRS కు చెందిన వారే కావటం గమనార్హం. ప్రస్తుతం ఖాళీ అవుతున్న చోట ఒక సీటు దక్కే అవకాశం ఉండడంతో BRS లోనూ ఆశావాహులు ఎక్కువగానే ఉన్నారు. అటు రాష్ట్రం నుంచి రాజ్యసభలో అడుగుపెట్టడం పైన Congress నుంచి పలువురు సీనియర్ నేతలు ఆసక్తి చూపుతున్నారు. మాజీ మంత్రి కుందూరు జానారెడ్డి, మాజీ కేంద్ర మంత్రులు బలరాం నాయక్, రేణుకా చౌదరి, సర్వే సత్యనారాయణ, మాజీ ఎమ్మెల్యేలు చిన్నారెడ్డి, సంపత్ కుమార్, వి హనుమంతరావు తదితరులు ఈ జాబితాలో ఉన్నారు. మొత్తంగా లోక్సభ ఎన్నికల్లో అత్యధిక సీట్లు సాధించుకునేందుకు సన్నద్ధం అవుతూనే ఇటు మండలిలో అటు రాజ్యసభలో తమ పార్టీ ప్రాబల్యాన్ని పెంచుకునేందుకు ప్రయత్నిస్తోంది Congress. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోవద్దు. Please subscribe to Meta News.